అందరికీ నమస్కారం. ఈ వీడియోలో క్రిస్మస్ సెలవులు అనేది ప్రకటించడం జరిగిందండి. ఎన్ని రోజులు ఇస్తున్నారు, అసలు ఏ ఏ రాష్ట్రాలు ఎన్ని సెలవులు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం రూల్స్ ఏంటి, అసలు మన రెండు తెలుగు రాష్ట్రాలకి ఎన్ని సెలవులు రాబోతున్నాయి అనే వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే మన గ్యాజెట్ ఛానల్లో కొత్త కొత్త గ్యాజెట్స్ వచ్చినాయి, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చూడండి. అలాగే 10,000 రూపాయలు కూడా మీరు గెలుచుకోవచ్చు. పవర్ బ్యాంక్ కొనుక్కుంటే మీ ఇంటి వద్దకి డెలివరీ చేస్తాం. 50 మందిలో ఒకరికి 10,000 ఇస్తాం. అలాగే మన యొక్క కరుణి గ్యాజెట్స్లో కస్టమైజ్డ్ చాక్లెట్స్ మీ పిల్లల పేరు మీద లేదా ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంటే మీకు చాక్లెట్స్ చేసి మీ ఇంటి వద్దకి డెలివరీ చేయడం జరిగింది. మేము తిరుపతి కూడా డెలివరీ అయితే చేసాం. ఓకే, ఇప్పుడు కంటెంట్లోకి వస్తే క్రిస్మస్ సెలవులు మనకైతే రెండు తెలుగు రాష్ట్రాలు ప్రకటించడం జరిగింది. అసలు క్రిస్మస్కి ప్రభుత్వం అయితే 2 రోజుల పాటు సెలవులు ఇస్తుంది, లేదా 3 రోజుల పాటు ఇవ్వచ్చు. అయితే క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ ఏవైతే ఉంటాయో ఇవి 10 డేస్ లేదా 11 డేస్ 12 డేస్ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే కేరళ రాష్ట్రంలో అయితే ఏకంగా 12 రోజుల పాటు ఈ సెలవులు అనేది క్రిస్మస్ సెలవులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కేరళ క్రిస్టియన్ రాష్ట్రం కనుక అక్కడ 12 రోజులు ఇచ్చారు. అలాగే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఏకంగా నెల రోజుల పాటు సెలవులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అక్కడ మంచు ఎక్కువ ఉంటుంది కనుక, శీతాకాలం కనుక, సో చలి ప్రభావం ఎక్కువ ఉంటుందని అక్కడ విద్యార్థులు ఇబ్బంది పడకూడదని వారికి డిసెంబర్ నెల అంతా కూడా సెలవులు ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి, తెలంగాణకు వచ్చేటప్పటికి తెలంగాణలో పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయని 2 రోజులకు ఒకసారి ఎక్కడైతే ఈ యొక్క ఎలక్షన్స్ జరుగుతున్నాయో ఆ స్కూల్లో సెలవులు ఇచ్చి మిగిలిన స్కూళ్ళు నడిపించడం జరిగింది. అయితే ఇప్పుడు మనకు 16వ తేదీ వరకు కూడా ఈ ఎలక్షన్స్ ఓ 2 రోజులు ఎలక్షన్ జరిగిన తర్వాత ఇంకో 2 రోజులు గ్యాప్ రావడం, అలాగా ఎలక్షన్స్ అయితే ఉంటాయి. సో దీనివల్ల కొంతమందికి విద్యార్థులకి సెలవులు రావడం జరిగింది. ఎలక్షన్ ఎక్కడైతే ఉన్నాయో ఆ యొక్క ఎలక్షన్ కేంద్రం స్కూల్ని ఇదే ఏర్పాటు చేసుకున్నారు అక్కడ. అయితే డిసెంబర్ 24 నుంచి జనవరి 5వ తేదీ వరకు తెలంగాణ అయితే సెలవులు ప్రకటించడం జరిగింది. ఇందులో పబ్లిక్ స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్ కూడా ఉన్నాయి. అలాగే కొన్ని ప్రాథమిక పాఠశాలలు ఏవైతే ఉంటాయో ప్రైమరీ స్కూల్స్ ఇవి కూడా ఉండటం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి కొన్ని స్కూళ్ళకి ఇంకా ప్రకటించలేదు. కానీ క్రైస్తవ మిషనరీ స్కూల్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రం 23వ తేదీ నుంచి జనవరి 2, 3వ తేదీల వరకు కూడా సెలవులు ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో క్రైస్తవ మిషనరీ స్కూల్స్ మాత్రమే ఈ 10 డేస్ సెలవులు అనేది ఉంది. ఎందుకంటే వాళ్ళు దసరాకి 5 రోజులు ఇస్తారు, కానీ దసరాకి నాన్ ఏవైతే క్రిస్టియన్ స్కూల్స్ ఉంటాయో వాళ్ళు 10 డేస్ ఇవ్వడం జరిగింది. ఈ సెలవులను అటు ఆ సెలవులను ఇటు మార్చుకుంటారు కనుక సో ఈ యొక్క సెలవులు అనేది ఏవైతే 10 రోజుల సెలవులు అనేది ఓన్లీ క్రిస్టియన్ స్కూల్స్కి మాత్రమే అమలవుతాయి. మిగిలిన ఏవైతే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో, ఏవైతే నాన్ క్రిస్టియన్ స్కూల్స్ ఉంటాయో వారు 2 రోజులు లేదా 3 రోజులు, ఎలాగో 25 క్రిస్మస్ సెలవు, అలాగే జనవరి 31 ఫస్ట్ కూడా ఎవరు రారు, అది అందరికీ తెలుసు. అప్పుడు కూడా సెలవే, స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయి. కానీ అఫీషియల్గా సెలవులు మాత్రం ఇవి ఇవ్వడం అయితే జరిగింది. సో సంక్రాంతికి మరలా 3 రోజులు సెలవులు అయితే ఉంటాయి. క్యాలెండర్ అయితే మరలా వచ్చింది, వీడియో చేస్తాను. ప్రస్తుతానికి అయితే క్రిస్మస్ సెలవులు అయితే ఇవి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. గ్యాజెట్స్ కొత్త కొత్త వచ్చింది, ఒకసారి మీరు చూడండి. చాలా కొత్త గ్యాజెట్స్, యూజ్ఫుల్ గ్యాజెట్స్ ఒకసారి చూడండి, కొనుక్కోండి, 10,000 గెలుచుకోండి. కస్టమైజ్డ్ చాక్లెట్స్ మీ పిల్లల పేరు మీద ఫోటో వేసి చక్కగా డిజైన్ చేసి మీకైతే ఇంటి వద్దకే డెలివరీ చేస్తాం. Thank you.